అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ రోజు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక మీరు పార్టీ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రోజు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే మీకు కడుపుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా అందుతుంది. ఆర్థిక ఇబ్బందులతో ఉంటారు. ప్రయాణాలు మరి జాగ్రత్తగా చేయాలి. అజీర్ణ బాధలు అధికమవుతాయి. కీళ్ళ నొప్పుల బాధ నుంచి రక్షించుకోవడానికి డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. ఈ రోజు మనోవిచారాన్ని కలిగి ఉంటారు. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఆకస్మిక ధననష్టం ఏర్పడకుండా చూసుకోవాలి. రహస్య శత్రువుల పట్ల మరి జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలోనూ నిరుత్సాహం పనికిరాదు. ఆకస్మిక ధననష్టం కలగకుండా చూసుకోండి. స్థిరాస్తుల విషయాలు మిక్కిలి జాగ్రత్త అవసరం. పక్కదోవ పట్టించే వారి మాటలు వినకూడదు. క్రీడాకారులకు, రాజకీయ రంగాల్లోని వారికి మానసిక ఆందోళనతో తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు తెలివితేటలను ప్రదర్శించాలి. ఆకస్మిక భయాన్ని దూరం చేసుకోవాలి. రుణ ప్రయత్నం ఫలిస్తుంది. కుటుంబంలో మనశ్శాంతి అనేది ఉండటానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్తగా ఉండండి. రహస్య శత్రు బాధలను తొలగించుకునే ప్రయత్నాలు చేయండి. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా మారుతుంది. ఆకస్మిక ధన లాభంతో ఉన్న బాధలు కొన్ని తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదించగలుగుతారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఇక సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. ఇక ఆత్మీయుల సహకారం అందుతుంది. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా చూసుకోండి. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అనారోగ్య బాధల వల్ల కాస్త బలహీనంగా ఉంటారు. ఈ రోజు సమతుల ఆహారాన్ని సేకరించాలి మరియు సరైనటువంటి నిద్ర అవసరమవుతుంది. అధికార భయం కాస్త ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితోటి విజయాన్ని సాధించగలుగుతారు. మీ పరాక్రమాన్ని ఇతరులైతే గుర్తిస్తారు. శత్రు బాధలు కొన్ని తొలగిపోతాయి. ఇక శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకుంటారు. వివాహం కాని వారికి వివాహం కొరకు ప్రస్తావన రావడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలు ఖరీదు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనుకాడరు. రుణ బాధలు కొన్ని తొలగిపోతాయి. అపకీర్తి రాకుండా ఉండటం మంచిది. లక్కీ సంఖ్య తొంభై మరియు లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. కానీ నేడు పరిహారం చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి మరియు లడ్డూలను సమర్పించడం వలన మీకు దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.